Andhra Pradesh లో రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల రాజకీయాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. అక్కడ ఎంపీగా ఎవరు పోటీ చేస్తారు, ఎమ్మెల్యేగా ఎవరు బరిలో దిగుతున్నారనేటువంటి చర్చ విస్తృతంగా సాగుతుంది. ఈ పరిస్థితుల్లో అనకాపల్లి ఎంపీగా ఎవరు పోటీ చేయనున్నారు, అక్కడ ఏ పార్టీ గెలుస్తుందన్న చర్చ కూడా సాగుతుంది. ఈ పరిస్థితుల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగాలన్నటువంటి చర్చ అక్కడ కూడా సాగుతుంది. ఈ నేపథ్యంలో వ్యాపారవేత్తగా ఉన్నటువంటి బైరా దిలీప్ చక్రవర్తి గారు అక్కడ తన అదృష్టాన్ని రాజకీయంగా పరీక్షించనున్నారు. అయితే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అనకాపల్లి ఎంపీగానే ఎందుకు ఇష్టపడుతున్నారు, అక్కడ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయో ఆయన అడిగి తెలుసుకుందాము. నమస్కారం దిలీప్ గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ రాజకీయాల్లోకి వెళ్ళే ముందు అసలు మీ నేపథ్యం ఏంటి? మీరు రాజకీయాల్లో ఇప్పుడే వస్తున్నారా, లేదా మీ కుటుంబంలో ఇంకెవరైనా రాజకీయాల్లో ఉన్నారా? అసలు ఈ రంగం వైపు ఆసక్తి కలగడానికి కారణం ఏంటి?
మా ఫాదర్ ఏం చెప్పేవారంటే చిన్నప్పటి నుంచి కూడా first 25 years of life Vidya, second 25 years of life మా ఫ్యామిలీ అవుట్లుక్ అది.
ఓకే,
మనం స్థిమిత పట్టం, వితరణ, సారీ స్టెబిలిటీ, విత్తము సెకండ్ లైఫ్, థర్డ్ 50 years తర్వాత 75 years average మా మనిషి బతుకుతాటరా.
స్టెబిలిటీ,
అవన్నీ నాకు స్టిల్ రివర్బరేట్స్. 50 to 75 వితరణ, సొసైటీకి గివింగ్ బ్యాక్, మనం సర్వీస్ చేయాలి అని చెప్పేవారు.
సర్వీస్.
He lived like that. నేను కూడా అదే ఆ ఫిలాసఫీ నా మైండ్లో ఎందుకు ఫస్ట్ నుంచి ఉంది. అంటే రాజకీయాల్లోకి వచ్చి అంటే ఈ రోజుల్లో రాజకీయాల్లో వ్యాపారాల కోసం లేకపోతే ఏదో ఒక పదవి చేపట్టడం, దానికన్నా what I strongly believe ఏంటంటే వ్యవస్థని బలపరచాలి, అది నువ్వు వ్యవస్థలు ఇండిపెండెంట్గా బలపడాలి అనేది. That made me to aspire for.
మీరు ఈ వ్యాపారవేత్తగా ఉన్నప్పుడు ఇంకేమైనా పార్టీలతో మీరు ప్రయాణం ఏమైనా చేశారా? ఎట్లా మీ రాజకీయ జీవితానికి అరంగేట్రం ఎక్కడ?
అంటే నేను చిరంజీవి గారి ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉంటా. చిరంజీవి గారు, అరవింద్ గారు, లేకపోతే కళ్యాణ్ గారు. 2009లో పార్టీ పెడుతున్నప్పుడు మాకు కూడా చెప్పారు, మేము వర్క్ చేసాము. లాస్ట్లో వెళ్ళి పోటీ చేయమన్నారు. కొంచెం సబ్జెక్ట్ ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, యువకులు ఇవ్వాలి అని నన్ను ప్రోత్సహించి, నేను ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్గా ఉండేవాడిని ప్రజారాజ్యం పార్టీలో. ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తా, బీసీస్కి ఎక్కువ వర్క్ చేసేవాడిని. బీసీ కాన్ఫరెన్స్లు, బీసీస్ని ఎంపవర్ చేయటం ఎలా, దానికోసం ఉన్నప్పుడు నన్ను కంటెస్ట్ చేయమని అడిగారు. అంటే నాకు అప్పుడు పొలిటికల్ ఇంట్రెస్ట్, పొలిటికల్ యాక్యుమెను అది నా ఓన్, నా మనసులోంచి వచ్చింది కాదు, అది సిట్యువేషన్ పరంగా చేయమన్నారు. It is a more like a command, చెయ్యి అని చెప్పారు కాబట్టి చేశాం. కానీ సరే, అప్పుడు కూడా సిన్సియర్గా ఎఫర్ట్ చేశాను.
మంచి ఓట్లు వచ్చాయి, we could not make it, that's fine, we learned a lot, చాలా నేర్చుకున్నాము ప్రజలతో.
ఈ పొలిటికల్లోకి వెళ్ళే ముందు మీకు మేము ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లు రాజకీయాల్లోకి వస్తున్నారు. ప్రతి ఒక్కరు చెప్పే మాటే ప్రజలకు సేవ చేయడానికి. కానీ వాళ్ళతో నేను వేరు అని మీరు ఎట్లా చెప్పగలుగుతారు? ఏమైనా చూపించగలుగుతారు?
అదే నేను చెప్తున్నా కదా, నేను అంటే నా అవుట్లుక్కే చెప్పాను మీకు ఫస్ట్లోనే. నేను వ్యవస్థను బలోపేతం చేయడానికి వచ్చాం, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, మేము Chandrababu Naidu గారి విజన్ 2020 అనే దాంట్లో మేము హైదరాబాద్లో ఉండి ఆయన ఒక వ్యక్తి ఒక విజన్ పెట్టుకొని సంపద సృష్టించి, అవకాశాలు సృష్టించి, వెల్త్ సృష్టించి ఆ ఏరియాని అభివృద్ధి చేయటం అనే ఒక ప్రక్రియలో నేను భాగం. And I'm also a beneficiary.
Okay.
నేను ఇక్కడ నుండి ఆయన చేసిన పనుల వల్ల మేము కూడా IT దీనివల్ల కళ్ళ ముందు సైబరాబాద్ నిర్మాణం మామూలు కొండలుగా ఉండేది. నేను ఫస్ట్ టైం హైటెక్ సిటీ ఓపెనింగ్కి వాజ్పేయి గారు వచ్చినప్పుడు నేను కూడా వెళ్ళాను.
Okay.
అప్పుడు ఎలా ఉండేది, ఇక్కడ ఇంత వెల్త్ క్రియేట్ అవ్వటం, పరిశ్రమలు రావటం, ఉపాధి అవకాశాలు అద్భుతం, అదొక ఇన్స్పిరేషన్. అట్లా ప్లస్ Andhra Pradesh రాష్ట్రము ఈరోజు ఒక ఎలాగైపోయిందంటే ఒక అనాథలాగా అయిపోయింది. ప్రత్యేక రాజధాని లేకపోవటం, విడిపోతున్నప్పుడు Andhra Pradesh కి ప్రత్యేక హోదా ప్రామిస్ పార్లమెంట్లో చేస్తే అది పట్టించుకో, దాన్ని నెగ్లెక్టెడ్. అమరావతి రాజధాని అని అధికార పక్షం ప్రతిపక్షం మాట్లాడుకొని కూడా మళ్ళీ అది మార్చుకోవటం, అంత కన్ఫ్యూజను. పోలవరం ప్రాజెక్టు 30 లక్షల ఎకరాలేమో వాళ్ళకి ఉపయోగపడే పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవటం, అది డిలే అయిపోవటం, ఓవరాల్గా ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనిపించింది. ప్లస్ అక్కడ వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు రిలేటివ్గా Telangana లో అసెంబ్లీలో డిబేట్ జరుగుతుంది చక్కగా, అధికార పక్షం ప్రతిపక్షం ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి. Andhra Pradesh శాసనసభ మేము లాస్ట్ 5 years చూస్తే డిబేట్ల కన్నా దూషణలు, తిట్టుకోవటం, అసహ్యంగా మాట్లాడుకోవటం, what we call character assassination, ఇట్లాంటివి ఎక్కువైనాయి.
Yes.
అట్రిబ్యూట్ చేసి వల్గర్గా మాట్లాడటం, సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడటం, మహిళల గురించి మాట్లాడటం, సభలోనే కాదు అది. అంటే ఇప్పుడు ఒకప్పుడు Andhra Pradesh శాసనసభ అంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు, వావిలాల గోపాలకృష్ణ గారు, వెంకయ్య నాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు మంచి డిబేట్ జరిగేది, బ్రహ్మాండంగా సబ్జెక్ట్ మీద జరిగి అల్టిమేట్గా ఇవన్నీ లా మేకింగ్ బాడీస్, అల్టిమేట్గా మంచి లా వచ్చేది, అందరికి ఉపయోగపడేది, డిఫరెంట్ సెక్షన్స్కి ఉపయోగ లా అనేది మంచి పవర్ఫుల్గా వచ్చేది. ఏదన్నా సరైన లా కాకపోతే ఆపగలిగేవాళ్ళు, ఆ రకంగా ఉండేది. ఆ రకం ఆ సాంప్రదాయాలు పోయాయి, ఆ విలువలు పోయాయి. అది పెయిన్ మీ చదువుకున్నోడు కాదు, నేను గమనించాను ఏంటి ఇలాగ ఉంటుంది. ఇదే కాదు బయట కూడా వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటున్నానంటే పంచాయతీ ఎలక్షన్స్ జరిగాయి. 19 ఎలక్షన్లో జగన్ గారు అద్భుతమైన మెజార్టీతో గెలిచారు. ఒక యంగ్ మ్యాన్ వచ్చాడు, పట్టుదల ఉన్నోడు, బాగా చేస్తాడు అనుకున్న వాళ్ళు నేను కూడా ఒకడిని. 151 సీట్లు వచ్చాయి, అద్భుతంగా చేస్తారేమో, స్టేట్ గాడిన పడుతుందిలే. కానీ ఇంకా డిఫరెంట్గా జరుగుతుంది. పంచాయతీ ఎలక్షన్లో అసలు ప్రతిపక్ష పార్టీని పోటీ చేయనివ్వలేదు, నామినేషన్ వేయలేదు, కేసులు పెట్టడం, ఇట్లా అంటే వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ కంప్లీట్గా సబ్జుగేటెడ్. అంటే ఒక వ్యవస్థ ఇండిపెండెంట్గా నడవట్లేదు. ఎవరన్నా క్రిటిసైజ్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇట్లా మన డిబేట్లో ఒక అభిప్రాయం చెప్తే ఏమన్నా ఒక కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయటం. ఒక ఎంపీని కొట్టించారు పోలీసులు, ఒక ఎంపీ వచ్చి నన్ను కొట్టారు అంటే మన లిబర్టీస్, మన రాజ్యాంగం ఏర్పరిచిన మన హక్కులు ఏ స్థాయికి పడిపోయాయి. కాన్స్టిట్యూషన్ కదా మనకి సోర్స్ అన్నిటికీ. ప్రభుత్వం, Chandrababu Naidu గారు పర్మనెంట్ కాదు, జగన్ పర్మనెంట్ కాదు, KCR పర్మనెంట్ కాదు, revanth reddy గారు పర్మనెంట్ కాదు. మనకి సోర్స్ ఏది? Constitution of Indian constitution. అందులో మనకి హక్కులు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. సెపరేట్. ఈ ఒక ఎంపీ స్థాయి వాళ్ళని నన్ను కొట్టారని పాపం అట్లా అంటే ఆ స్థాయికి పడిపోయింది.
అయితే మీరు రాజకీయంగా ఎన్నికల రాజకీయాల్లోకి వస్తున్నారు. అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్ సీట్ నుండి పోటీ చేయబోతున్నారు అనేటువంటి చర్చ అనకాపల్లిలో విస్తృతంగా ఎక్కడ చూసినా సాగుతుంది. ఎంతవరకు నిజం?
నిజమనే చెప్పాలి, ఎందుకంటే నేను ఆస్పైర్ చేస్తున్నాను అనేది ట్రూత్. మీకు చెప్పే కదా, నేను ఏదైనా పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. అనకాపల్లి మా మదర్ ల్యాండ్, నాకు బాగా రిలేటివ్స్, బంధువులు అందరూ ఉన్నారు. నేను ఇట్లా పార్లమెంట్కి చేస్తే మంచిది, చేసి స్టేట్కి ఉపయోగపడవచ్చు అని నాకు ఒక ఆలోచన వచ్చినప్పుడు, ఎమ్మెల్యే కాదు ఎంపీగా చేస్తే స్టేట్కి ఉపయోగపడవచ్చు అని ఒక బలమైన ఆలోచన వచ్చినప్పుడు నేను ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెక్ చేసుకుంటా ఉన్నప్పుడు అనుకోకుండా మా చుట్టాలందరం కలిసాం ఒక ఫంక్షన్లో. కలిసి ఒక దాదాపు ఒక 1000 ఫ్యామిలీస్ వాళ్ళతో ఏదో చుట్టాలు అక్కడే వైజాగ్ ప్రాంతం, చోడవరము, పెందుర్తి, ఇక్కడ పాయకరావుపేట, అనకాపల్లి, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళందరూ they welcome మీ, నువ్వు ఎక్కడో ఎందుకు, ఇక్కడి నుంచే మన వాళ్ళందరూ చుట్టాలందరూ ఉన్నారు కదా, మేము అందరం కూడా ఉంటాము, ఇది మంచి ప్రాంతం కదా అనేది. కో ఇన్సిడెంట్ ఏంటంటే అక్కడ లాస్ట్ టైము కంటెస్ట్ చేసిన, అంటే వైసీపీ వైపు కాదు తెలుగుదేశంలో కంటెస్ట్ చేసిన ఆయన వెళ్ళిపోయి కొంచెం వేకెన్సీగా ఉంది. So I'm aspiring for it.
Telugu Desam party నుండే మీకు కూడా టికెట్ కన్ఫర్మ్ అవుతుంది అన్న చర్చ కూడా సాగుతుంది. ఎంతవరకు నిజం? అటువంటి సంకేతాలు ఏమైనా మీకున్నాయా?
<laughs> అంటే నేను Chandrababu Naidu గారికి బాగా క్లోజ్గా ఉంటాను. అట్లా Lokesh బాబు చాలా మంచిగా, చాలా దగ్గరగా ఉంటాము. వారికి నాకు బాగా రెగ్యులర్గా సంభాషణలు జరుగుతాయి. ఆయన వ్యక్తిత్వం, ఆయన విధానాలు నాకు నచ్చుతాయి, ప్రోత్సహిస్తారు. ఆ ప్రాసెస్లో I'm aspiring. నాకు అక్కడ కొద్దిగా కంఫర్ట్ జోన్ ఉంది, ఆ విధానాలు నచ్చుతాయి, ఆ పార్టీ ప్రోగ్రెసివ్గా ఉంటుంది. నాకు జనసేన కళ్యాణ్ గారు కూడా చాలా ఇష్టం. నా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్లో నాకు లైఫ్లో ఆయన ఒకళ్ళు. అక్కడ కొంత కంఫర్ట్, ఈ వీళ్ళిద్దరూ ఒక దగ్గరికి రావడం, TDP జనసేన, అందుకని నాకు ఈసారి అక్కడ కంఫర్టబుల్గా ఉంది. కానీ వాళ్ళతో కొంత ప్రయాణం చేయాలి అని నా ప్రయత్నం చేస్తున్నాను.
TDP అధినేత చంద్రబాబు కానీ, Lokesh గారు కానీ ఏమైనా మీకు ఆ స్పష్టత ఏమైనా ఇచ్చారా? మీరుంటే ఇలాంటి నాయకులు కావాలనో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఏదైనా సంకేతం ఏమైనా ఉందా? ఎట్లా ఉంది అంటే మీ మనసులో ఉన్నటువంటి స్పష్టత?
అదే నేను నా ఇంట్రెస్ట్ వాళ్ళకి షేర్ చేశాను, Lokesh బాబు గారికి, చంద్రబాబు గారికి చెప్పాను, ముందు మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఎమర్జ్ అవ్వండి, మీరు నిజంగా అర్థం చేసుకోండి, Politics లో ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి, అందరూ సస్టైన్ కాలేరు. చూస్తున్నాం కదా ఇప్పుడు చిరంజీవి గారు లాంటి పెద్ద మెగాస్టార్ ఆయనే తట్టుకోలేకపోయారు. ఆయన మనిషి మంచోరు, అన్నీ ఉన్నాయి, కానీ తట్టుకోలేకపోయారు. ఆ ఒత్తిళ్ళు, ఆ చీత్కారాలు, ఆ విమర్శలు అవి తట్టుకోలేకపోయారు. ఆయన ఇంటెన్షన్ బాగున్నా. అలాగూ నువ్వు ప్రజల్లోకి వెళ్ళు, నువ్వు తట్టుకోగలవు, ఎమర్జ్ అవ్వు, నువ్వు ప్రజల్లోంచి రా, మేము చెప్పటం కాదు, నీకు యాక్సెప్టెన్స్ వస్తే డెఫినెట్గా will consider you అన్న ధోరణిలో కొంత, అందుకనే నా ప్రయత్నం.
అయితే మీరు అనకాపల్లి పార్లమెంట్ని ఎన్నుకున్నారు, కానీ గత చరిత్ర చూస్తే వైసీపీ పార్లమెంటు నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గాలన్నీ పార్లమెంట్ సెగ్మెంట్లో గెలిచింది. అలాంటి టఫ్ పార్లమెంటు స్థానాన్ని మీకు ఇస్తే గెలుచుకొని రాగలుగుతారా? ఏంటి మీ ధీమా?
100% గెలుస్తాం. వైసీపీ 7కి 7 గెలిచింది, కానీ ఒకవేళ నాకు అవకాశం వస్తే 100% 7కి 7 గెలుస్తాం. పార్లమెంట్ గెలిపించుకొని అందరం టీం వర్క్ చేసి, నాకు కూడా ఏంటంటే కంఫర్ట్ ప్లేస్లో ఇప్పుడు చాలామంది క్వశ్చన్ వేశారు, గుడ్ క్వశ్చన్, నువ్వెందుకు అంత రిస్క్ తీసుకుంటున్నావు, 7కి 7 ఓడిపోయిన చోట భారీ మెజార్టీతో ఓడిపోయారు last time, why don't you go for a safe place, నీకు వాళ్ళు క్లోజే కదా, వాళ్ళని వెళ్ళి అడగచ్చు కదా. ఇప్పుడు రిలేటివ్గా Visakhapatnam is an urban place, urban voters ఉంటారు, నీకు అంత ఉండదు, why don't you try Visakhapatnam, అది లేకపోతే ఇంకోటి Bandar, why don't you try Bandar, అక్కడ అట్లా మీ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఏదేదో ఈక్వేషన్స్ చెప్పారు. బట్ నాకేమనిపించిందంటే, నాకు అనకాపల్లి ఫస్ట్ నుంచి పరిచయం, నాకు ఇష్టమైన ప్రాంతం వైజాగ్, అనకాపల్లి, మా చుట్టాలు అందరూ ఉన్నారు, చిన్నప్పుడంతా బాగా పెరిగాము అక్కడ ఆ వాతావరణంలో, షీలానగర్లో ఉండేవాళ్ళం. అంత తిరిగి మా అంకుల్ హిందుస్థాన్ షిప్ యార్డ్లో GM, ఇంకొక ఇద్దరు అంకుల్ జింక్లో చేసేవారు, మాకు ప్రాపర్టీస్ ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. అందుకని I like that. నాకు ఇంకొక అదర్ సైడ్ ఏంటంటే, ఎస్ అట్లాంటి చోట రియల్గా కాంట్రిబ్యూట్ చేయాలంటే, రియల్గా ఉపయోగపడాలంటే పార్టీకి కూడా మనం కష్టమైన చోట నెగ్గొస్తేనే మన బలం తెలుస్తుంది అనే ఒక ఆలోచన కూడా నన్ను అటు డ్రైవ్ చేసింది.
అదే పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంకా TDP నుంచే ఇప్పుడు ఏదైతే చింతకాయల విజయ్ గారు కూడా ఆయన రాజకీయ నేపథ్యం కుటుంబంలో ఒక దిగ్గజ రాజకీయ కుటుంబం నుంచి వస్తున్నారు. మరి మీకు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది? మరి అటు ముందు ఇంట్లోనే మీకు మీ పార్టీలోనే ఒక హార్డిల్ ఉందనుకోవాలి, దాన్ని దాటి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే అయ్యన్న పాత్రుడు గారు, విజయ్ గారు, చింతకాయల విజయ్ గారు వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, 40 years నుంచి Politics లో ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు పెద్ద టవరింగ్ పర్సనాలిటీ, ఉత్తరాంధ్రలోనే పెద్ద నాయకుడు, TDP కి వెన్నుదన్నుగా ఉంటారు, ఎప్పుడు అండగా ఉంటారు. ఆయన ఆ నర్సీపట్నం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా, మినిస్టర్గా ఉన్నారు. జనరల్గా తెలుగుదేశం అంటే నేను వాళ్ళతో పోటీ పడే అంత అలా అని నేను ఎప్పుడు అనుకోను, ఎందుకంటే I'm a newcomer to that place. Yes, I have lot of respect for their family. But ఏంటంటే పార్టీ వాళ్ళ పాలసీస్ ఉంటాయి పార్టీకి కూడా. ఈ మధ్య ఏదో ఒక ఫ్యామిలీకి ఒక సీటే అంటున్నారు. సెకండ్ ఏంటంటే ఇప్పుడు ఓవరాల్గా స్టేట్లో డిఫరెంట్ కమ్యూనిటీస్కి రిప్రజెంట్ చేసే విధంగా వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు, సోషల్ బ్యాలెన్సింగ్ చేస్తారు. ఆ సోషల్ బ్యాలెన్సింగ్లో ఇప్పుడు ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. అట్లా ఆ బ్యాలెన్సింగ్లో ఈ అనకాపల్లి సీటు పాసిబిలిటీ ఉంది అనిపించింది. నేను ఎవరికి పోటీ కాదు, లేకపోతే నేను వెళ్ళి ఒకళ్ళది కాదు, అసలు అదేం లేదు.
చాలా వ్యూహాత్మకంగానే మీరు ముందే అడుగులు వేస్తున్నట్టు ఉంది, పొలిటికల్ స్టెప్స్ కూడా.
ప్రాపర్
<laughs> మీ విజన్లో కూడా ఈ IT park ఒకటి, జ్యువెలరీ పార్క్ అనేది కూడా వినబడుతున్నాయి. అసలు ఏంటి వాటి మీద మీ ఆలోచన ఏంటి?
ఇది ఎలాగొచ్చిందంటే అక్కడ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఎక్కడైనా మెయిన్ కదా. ఈ 5 ఏళ్లలో ఒక నేను పెట్టుకున్న లక్ష్యం ఆ ప్రాంతంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, ఎందుకంటే ఆ ప్రాంతంలో ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి. అచ్యుతాపురం, పరవాడ, ఫార్మా ఎస్ఈజెడ్స్, తర్వాత సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక లోకల్గా ఈ రాబోయే 5 ఏళ్ల కాలంలో నాకు ప్రాతినిధ్యం ఇచ్చే అవకాశం వస్తే ఖచ్చితంగా 1 లక్ష మంది కన్నా ఉపాధి కల్పించాలంటే సంవత్సరానికి 20,000, 5 ఏళ్ళలో 1,00,000 మంది. ఇది ఎలా ఎగ్జిస్టింగ్ కంపెనీస్లో కొంత లోకల్స్కి ఇవ్వాలని వాళ్ళ స్కిల్స్. నేను ఒకసారి లారస్ ల్యాబ్స్ అని ఒక పెద్ద ఫార్మా కంపెనీ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మీరు లోకల్స్ తీసుకోండి అంటే ఖచ్చితంగా తీసుకుంటాం, మా దగ్గర బోల్డ్ జాబ్స్ ఉన్నాయి, కెమిస్ట్రీ జాబులు యాజ్ ఆఫ్ now ఈ రోజు కూడా ఉన్నాయి. కాకుంటే రెండు ప్రాబ్లమ్స్, ఒకటి లోకల్స్కి స్కిల్స్ లేవు, అసలు స్కిల్స్ లేవు అంటే వాడు చదువుకున్నా వీళ్ళకి అనుగుణంగా లేరు, ఆ గ్యాప్ ఉంది, దాన్ని బ్రిడ్జ్ చేయగలిగితే. రెండోది అసలు ఇక్కడ ఫార్మా ఎస్ఈజెడ్ ఉండి ఫార్మసీ కాలేజీ లేదు అని చెప్పారు. అంటే ఒక ఫార్మసీ కాలేజీ తెస్తే వాళ్ళు అక్కడే ఎందుకంటే 200 ప్లస్ ఫార్మా కంపెనీలు ఉన్నాయి. ఇండియాలోనే పెద్ద ఎస్ఈజెడ్ తెలుసు కదా, ఫార్మా ఎస్ఈజెడ్ పెద్ద సక్సెస్ఫుల్. మైలాను, లారస్ ల్యాబ్స్, హెటిరో బోల్డ్ ఉన్నాయి కంపెనీలు, డెక్కను, అక్కడే బోల్డ్ అబ్జార్బ్ అవుతుంది. ఫార్మా కాలేజ్ పెట్టు. రెండోది నేనేం చెప్పానంటే ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి స్కిల్స్కి మా బైరా ఫౌండేషన్ తరఫున స్కిల్ నాలెడ్జ్ సెంటర్స్ లాగా పెట్టి ఎవరైతే ఉద్యోగం కావాలనుకున్నారో వాళ్ళని కొంచెం షేప్ చేసి కావాల్సిన బేసిక్ ట్రైనింగ్ స్కిల్స్ ఇచ్చి వాళ్ళకి జాబ్ కనెక్ట్ చేస్తే వాళ్ళు రిక్రూట్ అంటే మేము we want to bridge between the sources and the employer and employees. అలా మా 7 కాన్స్టిట్యున్సీలో 7 సెంటర్స్ పెడదాం, ఎక్సలెన్స్ సెంటర్స్ పెట్టి వీళ్ళని ట్రైన్ చేద్దాం, సివిల్ సర్వీసెస్ కోచింగ్ పెడదాం. అక్కడ ముత్యాల నాయుడు గారు అని ఎక్స్ వైస్ చైర్మన్ ఒక ఆయన, ఎక్స్ వైస్ ఛాన్సలర్. ఎన్జిఓస్ ఉన్నాయి, మంచి వైబ్రెంట్ స్పిరిటెడ్ ఎన్జిఓస్ ఉన్నాయి. వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసి పబ్లిక్ పీపుల్ పార్టిసిపేషన్లో సివిల్స్ కోచింగ్ సెంటర్ పెట్టచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2 వాళ్ళకి కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు. ఇట్లా దాంతోపాటుగా నేనేమన్నానంటే Chandrababu Naidu గారితో డిస్కస్ చేస్తున్నప్పుడు ఒకసారి అనకాపల్లి ప్రాంతం గురించి, సార్ మీరు నాకు ఆయన స్ఫూర్తి, అందుకని నేను మీరు హైదరాబాద్కి సైబరాబాద్ చేసినట్టు వైజాగ్కి అనకాపల్లిని చేయాలి సార్, అంత బాగా చేయాలి, దీన్ని కూడా ఒక IT hub షూర్గా చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ కూడా ఆ రోజు ఏం లేదు కదా, ఆయన విజన్తోనే చేశారు. ఆ రోజు IT అంతా బెంగళూరులో ఉండింది, ఆయన వెళ్ళి మైక్రోసాఫ్ట్ని తెచ్చారు. అలాగే అక్కడ మానవ వనరులు ఉన్నాయి, స్పేస్ ఉన్నాయి, మంచి వాతావరణం, ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, national highway, people are docile, skilled, చదువుకున్న రిసోర్సెస్ ఉన్నాయి, మ్యారిటైమ్ యూనివర్సిటీ ఉంది, లా యూనివర్సిటీ ఉంది. ఇదంతా అనకాపల్లి కాన్స్టిట్యున్సీలోనే ఉంది.
ఓకే
ఒక జ్యువెలరీ పార్క్ లాగా చేసి గవర్నమెంట్, ఎందుకంటే దాదాపు వాళ్ళు 20,000 మంది ఉన్నారట అక్కడే.
ఓకే
ఆ ఒక్క స్ట్రీట్లోనే నేను ఒక 1000 షాప్స్ దాకా చూసాను, చిన్న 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 చిన్నవి స్వర్ణకారులు. ఒకప్పుడు ఎట్లుండేది, మనం వెళ్ళి అందరం స్వర్ణకారుల దగ్గర చేయించుకునేవాళ్ళం పెళ్ళికి గొలుసులు, ఉంగరాలు.
చేయించుకున్నాను.
ఇప్పుడు ఏంటి కార్పొరేట్ షాపుల్లో రెడీమేడ్, వాళ్ళ తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు.
అవును.
వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అట్ the same time మార్కెట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. దీనికి సొల్యూషన్ ఏంటంటే, నేను జ్యువెలరీ పార్క్స్ చూశాను అహ్మదాబాద్లో, అక్కడ అట్లా ఒక జ్యువెలరీ పార్క్ తీసుకొస్తే వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించి, వీళ్ళకి పెట్టుబడి పెట్టించి, వీళ్ళకి అవకాశాలు కల్పించి, ఆ వస్తువులు ఈ కార్పొరేట్ షాపులు అమ్మచ్చు, బయట వాళ్ళకి అమ్మచ్చు.
ఓకే.
మనం ఇప్పుడు రైల్వే వాళ్ళదో IRCT Website చేశారు కదా, అలా వెబ్సైట్ చేసి ఆన్లైన్లో విదేశాల వాళ్ళకు కూడా అమ్మచ్చు.
yes.
అద్భుతమైనగా ఆభరణాలు చేస్తారు వాళ్ళు. ఆ స్కిల్ మెషిన్ మీద కూడా రాదు, చాలా అందంగా ఉంటాయి. మనకి ఇప్పుడు గతంలో ఆభరణాలు దేవుళ్ళకి అవన్నీ చేతి పనే కదా, అంత అంత మంచి స్కిల్డ్ పీపుల్, టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు.
ఓకే. అవును. చేతి పని.
వాళ్ళకి బ్యాక్ ఎండ్ ఒక IITలో సారీ ఐటీఐ పెట్టి వాళ్ళకి ఇంకా అది స్కిల్స్ పెరిగేటట్లు వాళ్ళ పెట్టుబడులు వాళ్ళు కొంచెం అండగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. That is also part of my vision. Jewellery park అంటే బేసిక్గా ఉపాధి కల్పించాలి, పేదవాడికి అండగా నిలబడాలి విశ్వబ్రాహ్మణులకి. అదే విశ్వబ్రాహ్మణులు అక్కడ ఏటికొప్పాక అని ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఏటికొప్పాక బొమ్మలు అంటే చాలా ఫేమస్, కొండపల్లి బొమ్మలాగా మన నిర్మల్ బొమ్మలాగా అవి కూడా చాలా అంకుడు కర్ర అని దొరుకుతుంది అక్కడ, చిన్న కర్ర ఫారెస్ట్లో అంకుడు కర్ర నుంచి చేస్తారు. అవి కెమికల్స్ ఉండవు, న్యాచురల్ కలర్స్తో చేస్తారు, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ఎయిర్పోర్ట్స్లో అది కూడా అమ్ముతున్నారు ఈ మధ్య, చాలా మంచిగా అట్రాక్టివ్గా ఉన్నాయి. వాళ్ళు విశ్వబ్రాహ్మిన్స్, అక్కడ వాళ్ళు చితికిపోతున్నారు, వాళ్ళకి అండలేక చితికిపోతున్నారు. అటువంటి వాళ్ళకు కూడా అండగా ఉండాలనేది నా ఆలోచన.
ఉత్తరాంధ్రలో ఎక్కువ బీసీలు ఉన్నారు. అదేవిధంగా మీరు పోటీ చేయాలనుకుంటున్న నియోజకవర్గం కూడా బీసీ వర్గాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఏంటి మీకు ఏమైనా ప్రణాళిక ఉందా ప్రత్యేకంగా?
అవును, అనకాపల్లిలో బీసీలు ఎక్కువగా ఉన్నారు. ఎస్పెషల్లీ యాదవాలు, గౌర కమ్యూనిటీ, తర్వాత ఫిషర్మ్యాన్, కుప్పులు వెల్మ, అట్లా రకాల విశ్వబ్రాహ్మలు, రజకులు, నాయ బ్రాహ్మలు, డిఫరెంట్ బీసీ సెక్ట్. పెద్దగా ఆర్థికంగా ఎవరు అందరూ స్ట్రగుల్ అవుతున్నారు, బాగా బలంగా అభివృద్ధి చెందలేదు. వాళ్ళకి ఈ బీసీ వర్గాలకి ఖచ్చితంగా అండగా ఉండాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి, మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. నా కల అయితే బీసీలో నుంచి ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలి, మంచి బీసీలకి చదువు పరంగా అంటే లైక్ ఇప్పుడు అనకాపల్లి టౌన్లో గౌరాస్ ఉన్నారు, మంచి ఆయన వాళ్ళ నుంచి ఒక హైకోర్టు జడ్జి ఉన్నారు, నాకు కూడా తెలుసు ఆయన, సూర్య అప్పారావు గారు అని, మా ఫ్యామిలీకి చాలా క్లోజు, మంచి ఆయన, చాలా కష్టపడి వచ్చి అప్పారావు గారు అని. అట్లా ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, నేను అదే చెప్తున్నాను. బాగా జడ్జీలు అవ్వాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవ్వాలి, అమెరికా లాంటి ప్రదేశాలకి వెళ్ళాలి, ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలి. అక్కడ ఎస్ఈజెడ్లో వీళ్ళే కంపెనీలు గవర్లు వచ్చి అక్కడ ఒక మంచి ఫ్యాక్టరీ స్థాపించాలి. అదే కదా real society change, integration of society. అప్పుడే ఆ బీసీలు అనేది ఇంటిగ్రేట్ అయ్యి డెవలప్ అవుతారు అనేది నేను చెప్తున్నాను వాళ్ళకి. ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే విధంగా నేను ఉండే అవకాశాలు కల్పించి వాళ్ళని డ్రైవ్ చేసి చైతన్యం తెచ్చి వాళ్ళతో పాటు నిలబడి చేయటానికి ప్రయత్నిస్తాను. అవకాశం వస్తే 5 ఏళ్ళలోనే కొన్ని విజయాలన్నా సాధిస్తాం.
Thank you Dilip గారు. మీరు అనుకున్న వ్యక్తిగత లక్ష్యాలు, అదేవిధంగా అనకాపల్లి విజన్ ఏదైతే పెట్టుకుందో అది నెరవేరాలని ABP Desam కోరుకుంటుంది. మీ అభిప్రాయాలు మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.
మరొకసారి మరొక ప్రముఖుడితో మళ్ళీ ABP Desam మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. Thank you.